శీర్షిక అనాచ్ఛాదితంగా రా. నిన్ను చూడాలని ఉంది, అయితే నువ్వు ధరించిన రంగురంగుల కళ్ళద్దాలను తీసేయి. నీతో ముచ్చటించాలని ఉంది, అయితే నువ్వు నేర్చుకున్న భాషలన్నీ మర్చిపో. నిన్ను చదవాలని ఉంది, అయితే నువ్వు పెట్టుకున్న డిగ్రీల కుచ్చుటోపీని తీసేయి. నీ గురించి చెప్పాలని ఉంది, అయితే నీ మెదడులో పేర్చుకున్న భావాల గ్రంథాలయాన్ని మూసేయి. నీలో కలిసిపోవాలని ఉంది, అయితే నీలోని నిన్ను నన్ను వదిలించుకొని అనాచ్ఛాదితంగా రా.